పెరుగుతున్న ఇంధన అవసరాలు, కాలుష్య సమస్యలకు హైడ్రోజన్ ఇంధనం ఏకైక పరిష్కారంగా కనిపిస్తోంది. భారీ ఎత్తున నిల్వ చేయడం, భద్రతాపరమైన సవాళ్లకు తగిన పరిష్కారం కనుగొంటే భవిష్యత్ అంతా హైడ్రోజన్ ఇంధనానిదే అని నిపుణులు గట్టిగా చెబుతున్నారు. వాహనాలు, రైళ్లు, విమానాలు, రాకెట్లు సహా మొత్తం ఆర్థిక వ్యవస్థే హైడ్రోజన్తో నడిచే రోజులు త్వరలో రానున్నాయని వివరిస్తున్నారు.
రష్యా నుంచి చౌకగా వస్తోన్న చమురు కొంటుంటే అమెరికాకు నచ్చడం లేదు. అందుకే ట్రంప్ ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించారు. పోనీ అమెరికా నుంచి కొందామంటే ధర ఎక్కువ. ఇప్పటికే అమెరికా నుంచి కొంత మొత్తంలో భారత్ చమురు కొనుగోలు చేస్తోంది. మన అవసరాలకు సరిపడా పూర్తి స్థాయిలో అగ్రరాజ్యం నుంచి కొనుగోలు చేస్తే అంతిమంగా ప్రజలపైనే భారం పడుతుందని మోదీ సర్కారు తర్జన భర్జన పడుతోంది. మరోవైపు దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతున్నందున అన్ని రంగాల్లోనూ ఇంధన అవసరాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నాయి. పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాల వాడకంతో అనేక నగరాల్లో గాలి కాలుష్యమవుతోంది. ఒక్కోసారి శ్వాస పీల్చడం కష్టమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ అవసరాలు తీర్చే హరిత ఇంధనంగా హైడ్రోజన్ ఒక్కటే కనిపిస్తోంది. పూర్తి స్థాయిలో పరిశోధనలపై దృష్టి పెట్టి పెద్ద మొత్తంలో హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తే భవిత భారత్దేనని నిపుణులు బల్లగుద్ది మరీ చెబుతున్నారు. కేవలం ఉపరితల రవాణాకే కాదు, అంతరిక్ష రంగంలోనూ హైడ్రోజన్ కీలక భూమిక పోషిస్తుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ వి నారాయణన్ చెబుతున్నారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ సహకారంతో బెంగళూరులోని అలయన్స్ విశ్వవిద్యాలయంలో hydrogen fuel technology and future అనే అంశంపై నిర్వహించిన వర్క్షాప్లో ఇస్రో చైర్మన్ నారాయణన్ సహా వివిధ సంస్థల అధిపతులు పాల్గొన్నారు. భారత స్పేస్ మిషన్ల రూపాంతీకరణలో హైడ్రోజన్ కీలక పాత్ర పోషించనుందని నారాయణన్ చెప్పారు. కాలుష్యం, ఇంధన కొరత నేపథ్యంలో హైడ్రోజన్ హరితమైన, పరిశుద్ధమైన ఇంధనమని అది ఆశాదీపంలా కనిపిస్తోందన్నారు. అంతరిక్ష ప్రయోగాల్లో హైడ్రోజన్ను ఉపయోగించడంలో ఇస్రో అనేక మైలురాళ్లను అధిగమించినట్లు నారాయణన్ చెప్పారు. జనవరిలో ఇస్రో ప్రయోగించిన జీఎస్ఎల్వి ఎంకే త్రీ రాకెట్లో క్రయోజెనిక్ దశలో ద్రవీకృత హైడ్రోజన్, ఆక్సిజన్ను ఉపయోగించినట్లు వివరించారు. ఒకప్పుడు ఈ టెక్నాలజీని భారత్కిచ్చేందుకు ప్రపంచ దేశాలు నిరాకరించాయన్న ఆయన ఇప్పుడు భారతే అందులో నైపుణ్యం సాధించినట్లు తెలిపారు. రెండు వేల పది పదకొండులో ఇస్రో, టాటా మోటార్ సంయుక్తంగా హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్తో నడిచే బస్సును అభివృద్ధి చేశాయి. అనేక సవాళ్ల మధ్య ఆ బస్సును పరీక్షించిన తర్వాత మన సాంకేతికతపై విశ్వాసం పెరిగిందని నారాయణన్ చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ఐదు హైడ్రోజన్ బస్సులు వాణిజ్య కార్యకలాపాలు ప్రారంభించాయని ఆయన గుర్తు చేశారు. బీహెచ్ఈఎల్, ఎన్టీపీసీ వంటి సంస్థలు హైడ్రోజన్ వ్యవస్థలు, వాటితో నడిచే గ్యాస్ టర్బైన్ల తయారీ కోసం పనిచేస్తున్నాయని వెల్లడించారు.
హైడ్రోజన్ను భవిష్యత్ ఇంధనంగా మార్చే క్రమంలో ప్రమాదాలు కూడా పొంచి ఉన్నట్లు నారాయణన్ హెచ్చరించారు. భద్రతాపరమైన సవాళ్లు పరీక్ష పెడతాయని చెప్పారు. హైడ్రోజన్ మంట రంగు లేకుండా ఉంటుందని, చాలా ప్రమాదకరమని వివరించారు. హైడ్రోజన్ను గుర్తించే సెన్సార్లను మరింత ఆధునీకరించాలని ఆయన సూచించారు. ప్రస్తుతం మూడు నుంచి నాలుగు సెకండ్లలో హైడ్రోజన్ను గుర్తించే సెన్సార్లున్నాయని, అయితే మిల్లీ సెకండ్ల వ్యవధిలో గుర్తించే సెన్సార్లు అవసరమని స్పష్టం చేశారు. హైడ్రోజన్ను భారీగా తయారు చేస్తే అన్ని రంగాల్లో ఉపయోగించవచ్చని తెలిపారు.
In a rocket engine, along with liquid oxygen, the byproduct is simply steam, water. So it is not hazardous. And same way, today when you talk about greenhouse gases, I think this is one of the solutions for that, reducing those things. And hydrogen can be used in multiple places. One is automobiles, fuel cell for generating electricity, then gas turbine engines. In fact, in future aircraft engines itself, it can come. And then, of course, we are using extensively up and down in rocket engines. And without liquid hydrogen, liquid oxygen engine, and I, we cannot have meaningful program. And thereby, the workshop like this will give lot of benefit to the people to exchange the ideas.
సుస్థిర భవితకు హైడ్రోజన్ ఇంధనం కీలకమని అలయన్స్ విశ్వవిద్యాలయం ప్రో ఛాన్సలర్ అభయ్ జీ చెబ్బీ చెప్పారు. భారత్ ప్రపంచంతో పోటీ పడాలంటే హైడ్రోజన్ పరిశోధన, ఆవిష్కరణలు చేయాలని సిఎస్ఐఆర్ డైరెక్టర్ జనరల్ కలై సెల్వి సూచించారు. శిలాజ ఇంధనాలు, పునరుత్పాదక ఇంధనానికి మధ్య హైడ్రోజన్ వారధిగా ఉంటుందని చెప్పారు. నీతి ఆయోగ్ సభ్యుడు డాక్టర్ వికే సారస్వత్ హైడ్రోజన్ ఎకానమీని సాధించాలని పిలుపునిచ్చారు. హైడ్రోజన్ నిల్వకు మిథనాల్ ప్రభావవంతమైన సాధనంగా ఉంటుందన్నారు.